నమస్కారం. నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV NEWS.
అఖిల పద్మశాలి సమాజం భీవండిలోని వివిధ పరిసరాలలో పెద్ద మనుషుల ఎన్నికకై పెద్ద మనుషుల సెలక్షన్. భీవండిలోని కొన్ని పరిసరాలలో పెద్ద మనుషులు తక్కువ ఉండడంతో ఆ జాగాలో కొత్తగా నింపేందుకు, అలాగే విభాగాలు పెంచి ఆ విభాగంలో కూడా పెద్ద మనుషుల ఎన్నికకై సెలక్షన్లు జరుగుచున్నవి. దానిలో భాగంగా ఈరోజు కొంబర్పాడ ఆర్ఆర్ భవన్లో అఖిల పద్మశాలి సమాజం కార్యాధ్యక్షులు రాజు గాజంగి ఆధ్వర్యంలో పాంజ్లాపూర్లో అడ్వకేట్ చిటిమల్లె సోమేశ్వర్ తట్పుడారిగా, పుడారిగా గాలిపల్లి వెంకటేష్, దేవదాస్ రాచర్ల, శ్రీనివాస అడిగొప్పుల, శ్రీధర్ రుద్ర, దైవశెట్టిగా నక్క రాజేశం, అలాగే ఆదర్శ్ పార్క్, గణేష్ మందిర్, సాయిబాబా ఈ విభాగానికి తట్పుడారిగా మంతెన్ లక్ష్మణ్, పుడారిగా రాజు పోతన్, చంద్రకాంత్ మంతెన్, దత్తాత్రేయ ఉర్ఫ్ రాజు కొంగారి, మల్లేశం కొక్కుల, దైవశెట్టిగా గంజి సత్యనారాయణ ఈ రెండు విభాగాలను సెలక్షన్ చేశారు. ఈ సందర్భంగా అఖిల పద్మశాలి సమాజం కార్యాధ్యక్షులు రాజు గాజంగితో పాటు అడ్వకేట్ వెంకటేష్ చిట్కన్, శివరాత్రి శ్రీనివాస్, పసునూరి సోమనర్సయ్యతో పాటు రెండు విభాగాల పద్మశాలి బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అఖిల పద్మశాలి సమాజం ద్వారా కొంబర్పాడ 1 నంబరును, కొంబర్పాడకు నివసించిన ఆదర్శ్ పార్క్, సాయిబాబా మందిరం, గణేష్ మందిర్ ప్రాంతంలో నూతనంగా పెద్ద మనుషులను ఎన్నుకోవడం జరిగింది. అందులో రెండు ప్రాంతాల్లో ఒక్కొక్క పెద్ద మనిషి ఉండడం వల్ల నలుగురు నలుగురిని కొత్తగా ఎన్నుకోవడం జరిగింది. ఏదైతే ఇంతకు ముందు నేను అందులో చిట్టిమల్ల సోమశేఖర్ గారు, అదేవిధంగా నూతనంగా శ్రీనివాస్ అరికపుల, గాలిపల్లి వెంకటేష్, రాచర్ల దేవదాస్, రుద్ర శ్రీధర్ వీళ్ళని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా నక్క రాజేశం గారిని దైవశెట్టిగా ఎన్నుకోవడం జరిగింది. ఏదైతే ఆదర్శ్ పార్క్, సాయిబాబా మందిర్, గణేష్ మందిర్ ప్రాంతం ఉందో అక్కడ మంతే లక్ష్మణ్ గారు పుడారిగా ఉండే, తట్పుడారిగా. అందులో రాజు నూతన్, చంద్రకాంత్ మంతెన్, దత్తాత్రేయ కొంగారి, మల్లేశం కొక్కుల వీరిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా గంజి లక్ష్మీనారాయణ గారు దైవశెట్టిగా ఎన్నుకోవడం జరిగింది. వారందరికీ అఖిల పద్మశాలి సమాజం ద్వారా 26వ తారీఖు నాడు మాన్యత ఇవ్వబడుతుందని చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తుంది.